నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే సోషల్ మీడియాలో పుకార్లు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. భారీ వర్షాలు వస్తూ ఉన్నాయి, కువైట్ కొట్టుకుపోతూ ఉంది, బయటికి ఎవరూ రావద్దని చెప్పేసి వార్తలు వచ్చాయి. అలాగే సోషల్ మీడియాలో ఇక News ఎక్కువగా వైరల్ కావడంతో వాతావరణ శాస్త్రవేత్తలు కూడా స్పందించడం జరిగింది. అలాగే కువైట్లో వాతావరణం గురించి కువైట్ వాతావరణ శాస్త్రవేత్త ఈసా రంజాన్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్ మరియు సౌదీ అరేబియా మరియు ఇరాక్ వంటి పొరుగు దేశాలతో పాటు కువైట్ కూడా సోమవారం సాయంత్రం నుంచి అల్పపీడన వ్యవస్థతో ప్రభావితమవుతాయని చెప్పి ఆయన వెల్లడించారు. దీంతో సోమవారం సాయంత్రం నుంచి కువైట్లో ఆకాశం పాక్షికంగా మేఘావృతమయ్యి అక్కడక్కడా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఈ రోజు సోమవారం సాయంత్రం నుంచి మంగళవారం, బుధవారం ఉదయం వరకు కువైట్లోని కొన్ని ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని చెప్పేసి, అలాగే కొన్ని చోట్ల ఉరుములతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. బుధవారం మధ్యాహ్నానికి గాలులు వాయువ్య దిశగా మారుతాయని చెప్పేసి, దీనివల్ల కువైట్లో వారాంతంలో ఉష్ణోగ్రతలు తగ్గుతాయని చెప్పి ఆయన వెల్లడించారు. సోషల్ మీడియాలో వస్తూ ఉన్న వార్తల్లో ఎటువంటి నిజం లేదని చెప్పేసి, కేవలం తేలికపాటి జల్లులు మాత్రమే సోమవారం సాయంత్రం నుంచి బుధవారం ఉదయం వరకు పడతాయని చెప్పేసి, కొన్ని చోట్ల మాత్రమే ఉరుములతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి, ఇదేమీ కువైట్ దేశాన్ని ప్రభావితం చేయదని చెప్పేసి ఆయన వెల్లడించారు. కాబట్టి కువైట్లో ఉన్న డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా వర్షం పడేటప్పుడు జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పేసి ఆయన వెల్లడించారు. కువైట్లో ప్రస్తుతం మనం చూసుకుంటే మంచి కంటే చెడు ఎక్కువగా ప్రచారం జరుగుతూ ఉందని చెప్పేసి, ఏదైనా సరే సరైన సమాచారం కోసం అధికారిక మూలాల నుంచి సమాచారం పొందాలని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.